సైదాపూర్ మండల్ రాములపల్లి నుంచి ఈరోజు ప్రజావాణికి వచ్చారు. తన భూమిని వాళ్ళ తమ్ముడే కబ్జా చేసిన పరిస్థితి. సో ఏంటి అని అడిగితే తన మీద దాడి చేశారని చెప్పి ఈరోజు ఒక ఫిర్యాదు అయితే ఇచ్చారు. సో ఆ వివరాలు ఎట్లా ఉన్నాయనే విషయాలు వారిని వారి వద్ద తెలుసుకుందాము. ఏం జరిగింది? మీ భూమిని ఎవరు కబ్జా చేశారు? ఆ దాడి అంటే ఎవరు చేశారు మీ మీద?
మా మా తమ్ముడు, మా మరదళ్ళు. నేను పాలు పోసి రాను పోతే నాకు వాళ్ళ ఇంటి ముందర రోడ్డు మీదనే దొరకబట్టి కొట్టారు.
ఊళ్ళే భూమి దున్నుకుంటారు.
ఊళ్ళోనే భూమి దున్నుకుంటారు. ఎందుకు దున్నుకుంటారు అంటే పెద్ద మనుషులకు అంటాడు. పెద్ద మనుషుల దగ్గర పోతే ఎస్ఐ దగ్గరికి పోదామంటాడు. ఎస్ఐ దగ్గరికి పోతే నీ భూమే కాదంటాడు. నువ్వు ఏదన్నా ఉంటే నీకు తెచ్చుకోపో అంటే కోర్టుకు పోయి ఆర్డర్ తీసుకొచ్చినాం.
ఇంగ్లీష్ ఆర్డర్ తెచ్చుకున్నాం సార్.
ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చినా కూడా ఇది ఆర్డరే కాదని ఎస్ఐ బెదిరిస్తూ ఎస్ఐ బెదిరిస్తున్నాడు.
విసిరి కొట్టిండు.
ఎస్ఐ బెదిరిస్తుండని సిఐ దగ్గర పోతే సిఐ కూడా అదే పరిస్థితి. ఆడికి వస్తే మా ఆఫీసులకే రాణిస్తలేడు. ఇది ఆర్డర్ కాదు, ఇది ఫాల్త్ ఆర్డరు, ఇది పనికి మాలిన ఆర్డరు, మీరు అత్తే ఇంకోసారి ఆ భూమిలో పోతే మిమ్మల్ని తోలు తీస్తా అని నానా రౌడీ సీటర్ కేసు పెడతా అని నానా రకాలు బెదిరి సిఐ గారు బెదిరిస్తున్నాడు.
రౌడీ షీటర్ కేసు పెడతానని బెదిరి సిఐ గారు బెదిరించిండు. ఏమి లేదు,
అంటే మీ భూమి వాళ్ళు ఆక్రమించుకొని మీరు ఏంటని అడిగితే మీ మీద కేసులు ఎట్లా పెడతారు?
అట్లా అట్లా బెదిరిస్తారు సార్.
అట్లా పెట్టిర్రు, అట్లా పెట్టిర్రు.
ఏం చేయాలి ఇక వాళ్ళు అట్లా నడిపిస్తారు సార్. ఏం చేయాలి? ఈయన వాళ్ళ లెక్క ఈయనకు మాట్లాడత్తలేదు, అమాయకుడు కాబట్టి ఇక వాళ్ళు ఇన్ని రోజుల సంది ఆడుకుంటారు సార్. ఇది పరిస్థితి అని చెప్పుకొని పోతే వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇక వాళ్ళ వన్ సైడే మాట్లాడుతాండు ఎస్ఐ గారు, సిఐ గారు కూడా. ఈయన ఇట్లా అంటాడని చూద్దామని ఆయన నాకు చెప్పుకుందామని పోతే ఆయన కూడా అదే మాట మాట్లాడిండు.
అంటే కబ్జా చేసుకున్న వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నారు.
వాళ్ళదేనట భూమి, కబ్జా వాళ్ళ మాకు పట్టకు విలువ లేదట, మా ఇంగ్లీష్ ఆర్డర్కు విలువ లేదట. ఆర్డర్ కాదు, మీ పట్టనే కాదు, కబ్జాలు ఉన్న వాళ్ళదే భూమి. ఆ కబ్జాలకు మీరు పోతే మా పైన రౌడీ షీటర్ కేసు పెడతారట సిఐ గారు. తోలు తీత్తా, ఆ భూమిలో అడుగు పెడితే తోలు తీత్తా అని బెదిరించిండు సార్ మమ్మల్ని.
మీ మీ భూమిలో మీరు అడుగు పెడితే
మీకు ఎవడిచ్చిండు? ఎక్కడిది అది ఆర్డర్? పాలు ఆర్డరు, పనికి మాలిన ఆర్డరు.
అంటే కోర్టు ఇచ్చిన ఆర్డర్నే ఫాల్తు అని అంటారు.
ఫాల్తు ధిక్కరిస్తాను.
ధిక్కరించుతాడు సార్. ఆర్డరే కాదట సార్, కోర్టు ఇంగ్లీష్ ఆర్డర్నే పక్క పడేస్తారు సార్. ఇది ఆర్డరే కాదని ఇసిరి కొట్టిండు సిఐ గారు, ఎస్ఐ గారు. ఏం చేస్తావో చేసుకోపో, వాళ్ళదే భూమి అది, ఏం చేస్తావో చేసుకోపో అని ఇక ఈయన ఇట్లా బెదిరిస్తుండు. వాళ్ళు అట్లా బెదిరిస్తారని వీళ్ళ దగ్గరకు వస్తే వీళ్ళు కూడా అదే మాట మాట్లాడతారు సార్. ఇక మాకు బతికే రక్షణ లేదు సార్.
ఇప్పుడు మీరు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు?
ఇంతమంది మా మూడు ఎకరాలు మాకు కావాలి సార్. మా పట్టనే, మా పట్ట ప్రకారమే మాకు ఇప్పియాలని కోరుకుంటున్నాను సార్. ఇక ఇంతకంటే మా మూడు ఎకరాలు మాకు రాకపోతే ఇక పోలీస్ స్టేషన్ కాడ ఇంత మందు తాగి సాద్దామని డిసైడ్ అయినాం సార్. ఇక ఏం చేయాలి? మూడు ఎకరాలు మేము ఎన్నడూ సంపాదించాలి సార్ భూమి? బయట కైకిలు చేసుకొని బతుకుతున్నాం సార్. వాళ్ళు బెదిరిస్తే దున్ననీయకపోతే ఇది పరిస్థితి సార్.
అంటే మీకున్న మూడు ఎకరాలని కూడా మొత్తం కబ్జా చేశారా?
రెండు ఎకరాలు వాళ్ళు దున్నుకుంటారు. ఒక ఎకరాన్ని అందులో పోతే దున్నంత లేరు, బాట లేదు, ట్రాక్టర్ అయితే ఎలగొడుతున్నారు.
అన్ని మర్ర కొడతారు.
అందులో అందులో పోరా.
ఇది ఎంతకాలం నుంచి నడుస్తూ ఉంది?
ఇది
పది పద్దెనిమిది ఏళ్ళు సార్.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి.
ఇదే పరి అప్పుడు ఒకప్పుడు ఉన్న ఎస్ఐలు ఇట్లా మాట్లాడలేదు వాళ్ళు. దున్నుకోపోరు, ఎవరి వాళ్ళ దున్నుకోవారు అని చెప్పేది వాళ్ళు. చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేసేది, రాత్రి రాత్రి పోయి దున్నేది దున్నేది ఇత్తనం పెట్టేది. ఇక మమ్మల్ని బెదిరించుడు. వాళ్ళు ఎంత చెప్పినా కూడా వినకుంటే ఇదే దొంగ కథలు చేసుకుంటూ ఆక్రమించుకున్నారు సార్. ఇక మరీ ఇప్పుడు ఎస్ఐ సిఐ అయితే ఫుల్ సపోర్ట్ వాళ్ళకే చేస్తారు. ఇట్లున్నది పరిస్థితి అని కోర్టు ఆర్డర్ చూపిస్తే కూడా పట్టించుకుంటలేరు, మమ్మల్ని బెదిరిస్తారు సార్.
ఇది పరిస్థితి. ఇక మేము బతికే పరిస్థితి లేదు సార్. ఇక ఏదన్నా రక్షణ కలిగితే కలగాలి, లేకుంటే ఇక మాకు ఆత్మహత్యే దిక్కు సార్. ఇక ఇంతకంటే ఎక్కువ ఏం లేదు.
మీ పేరు?
దండ రాజిరెడ్డి.
నా పేరు మనమ్మ, దండ మనమ్మ.
మీ పేరు? సో ఇది పరిస్థితి. తా తన భూమిలో వేరొకరు కబ్జా చేశారని వెళ్తే ఆ, తిరిగి వాళ్ళపైన కేసులు పెడతా అనడం ఇది ఆ, పూర్తిగా బాధాకరం. సో ఇలాంటి వారికి అండగా నిలవాల్సిన పోలీసులు, ఆ, వారికి రక్షణ కల్పించాల్సిన పోలీసులు ఆ భూ కబ్జాలు చేసిన వారికి కొమ్ము కాస్తున్న పరిస్థితి అయితే ఇది ఎంతవరకు ఆ అధికారులు వెను వెంటనే దీని సమస్యకు పరిష్కారం చూపాలని కోరుకుంటూ TODAY TELANGANA చూస్తూనే ఉండండి.
దీన్ని కూడా ఇది కరెక్ట్ కాదు.